సినిమాల్లో కేజీఎఫ్ రీ రికార్డింగ్లు పెట్టుకొని రౌడీలు ఎదుర్కోవడం చాలా ఈజీ అది షూటింగ్ అది నిజ జీవితంలో కాకినాడ నడిపట్టుకొచ్చి ఇక్కడ ఇలాంటి ద్వారంపూడి చంద్రశేఖర్ ఇలాంటి గుండాలను ఎదుర్కోవటం నిజ జీవితంలో చాలా కష్టం దీనికి రీ రికార్డింగ్లు ఉండవు బ్యాక్గ్రౌండ్ స్కోర్లు ఉండవు షీర్ డ్యామ్ గట్సే ఉండాలి ఇక్కడ నిజ జీవితంలో పోరాటం చేయాలంటే దమ్ము ధైర్యం నేను చెప్తున్నాను కదా జనసేన ప్రభుత్వం వచ్చిన రోజున ఏ క్రిమినల్ అయితే మిమ్మల్ని ఏడిపించాడో వాళ్ళందరినీ బట్టలు ఊరు కాకినాడ ప్రతి ఊరు ఊరు గల్లీ గల్లీ సందు సందు తెప్పిస్తా అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నీ రోజులు దగ్గర పడ్డాయి లెక్కెట్టుకో నువ్వు బలిసి కొట్టుకుంటున్నావు నువ్వు డబ్బులు ఎక్కువై చెప్తున్నాను సభాముఖంగా నువ్వు నన్ను టీవీలో చూస్తున్నావనే చెప్తున్నాను మీ నాయకుడు కూడా క్లిప్పింగ్ కట్ చేసి పంపించుకో నీ క్రిమినల్ ఎంపైర్ని కుతమ కోల మట్టం చేస్తాం జనసేన జన సైనికులు ఆడపడుచులు వీర మహిళలు నేనే దగ్గరుండి నీ క్రిమినల్ ఎంపైర్ని నేల మట్టం చేసి మీ జగన్మోహన్ రెడ్డిని రోడ్డు మీదకి తీసుకొస్తాను